చాలా అంటే చాలా చక్కటి చిట్కా అండి. అంతేకాకుండా చాలా రుచిగా మిగిలిన ఇడ్లీ పిండితో ఈ విధంగా తయారు చేసి పెట్టండి. లేకపోతే ఇడ్లీ ఇడ్లీ తినము అన్న వాళ్ళకు కూడా ఈ విధంగా తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం ఇక్కడ నేను ఇడ్లీ పిండి తీసుకున్నానండి. మూడు గరిటెల వరకు ఇడ్లీ పిండి అనేది నేను గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఇప్పుడు ఇడ్లీ పిండిలోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. అంటే బెల్లం బాగా నలగొట్టేసుకొని ఒక కప్పు బెల్లం వరకు ఇడ్లీ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు నలగొట్టుకొని వేసుకున్నాం కాబట్టి బెల్లం అంతా మనకి చక్కగా కరిగిపోతుంది. ఒకవేళ మీరు బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే బెల్లం నలగొట్టుకొని తీసుకున్నాను. బెల్లం మొత్తం చక్కగా ఇడ్లీ పిండిలో కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం వేసి కలుపుకోవటం ద్వారా మనకి పిండి అనేది కొంచెం లూజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి అనేది లూజ్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిలోకి రెండు చెంచాల వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను వేసుకోవాలి. అయితే మళ్ళీ మనం పిండి కలుపుకునేటప్పుడు ఈ రవ్వ అనేది మళ్ళీ యాడ్ చేసుకుంటామండి. అంటే పిండి కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకుంటాము. అలాగే మిక్సీ జార్లోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే రెండు యాలకులు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఇప్పుడు ఈ కొబ్బరి పొడి కూడా ఇప్పుడు మనం పిండిలో వేసుకుంటాము. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి పొడి అలాగే రవ్వ కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు మనం పిండిని చూసుకోవాలండి. పిండి గట్టిగా ఉందా లూజ్గా ఉందా అనేది చూసుకోవాలి. ఇక్కడ పిండి అనేది కొంచెం జారుగా ఉంది కాబట్టి మళ్ళీ ఇందులోకి రెండు చెంచాల వరకు రవ్వ వేసుకుంటున్నాను, ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఇడ్లీతో కొబ్బరి కేక్ అనేది తయారు చేసుకుంటున్నామండి ఇడ్లీ పిండితో. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ అనేది. మరీ జారుగా కాకుండా ఇలా ఉండేటట్లుగా చూసుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. మూత కూడా పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేడి చేసుకోండి. అలాగే ఇక్కడ నేను కొబ్బరి కేక్ తయారు చేసుకోవటానికి ఈ విధంగా ఒక మౌల్డ్లోకి కొంచెం నెయ్యి రాసుకుంటున్నాను. అలాగే బటర్ పేపర్ కూడా పెట్టేసుకొని బటర్ పేపర్ పైన కూడా నెయ్యి అనేది రాసుకుంటున్నాను. ఇప్పుడు మనం కలిపెట్టుకున్నాం కదా, ఈ పిండి అనేది తీసుకోవాలి. ఇడ్లీ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి. బేకింగ్ పౌడర్ కొంచెం వేసుకుంటున్నాను. ఈ విధంగా బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత బేకింగ్ పౌడర్లో సగం వరకు బేకింగ్ సోడా అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత బటర్ పేపర్ వేసుకున్న గిన్నెలోకి ఈ పిండి మొత్తాన్ని వేసుకుంటున్నానండి. పిండి వేసుకున్న తర్వాత ట్యాప్ చేయటం లేదు, ట్యాప్ చేయకుండానే కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో పెట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ కుక్కర్ని హై ఫ్లేమ్లో హీట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. చూస్తున్నారు కదా, మనకి పిండి అనేది చేతికి అంటుకోవటం లేదు. ఇప్పుడు చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత చక్కగా ట్యాప్ చేసుకొని తీసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్ పైకి తీసుకుందాము. చక్కగా సపరేట్ అయిపోతుందండి గిన్నె నుంచి. మరి మీ అందరికీ ఇడ్లీ పిండితో తయారు చేసుకున్న ఇడ్లీ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ కొబ్బరి కేక్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.